Hi friends, welcome to Telugu Yuva YouTube channel. నేను మీ రవి. ఫ్రెండ్స్, మనకు అతి తక్కువ పంట కాలంలో చేతికొచ్చేటువంటి వాణిజ్య పంటల్లో ఒకటైనటువంటి బంతి సాగు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజంగా బంతి సాగులో లక్ష లక్షల లాభాలు సాధ్యమేనా? అసలు బంతి సాగులో ఎటువంటి కష్టాలు లేకుండానే పంట దిగుబడి అనేది ఈజీగా వస్తుందా? అసలు దీనికి పెట్టుబడి నిజంగా అంత తక్కువగా ఉంటుందా అన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందులో లాభాలు నష్టాలు రెండూ చెప్తాను. మీకు అనువును బట్టి మీరు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా సరే ఒక కొత్త పంటలోకి వెళ్లే ముందు ఖచ్చితంగా ఒక అరెకరాతో మొదలు పెట్టండి. ఎందుకంటే మన ఏరియాలో మార్కెట్ లేనప్పుడు, మనకు పంట సాగులో మనకు ఎటువంటి అవగాహన లేనప్పుడు ఎకరాలు ఎకరాలు వేసి ఏ ఒక్క రైతన్నా కూడా మోసపోవద్దు. ఎందుకంటే మనకు బయట మొత్తం నిజాన్ని దాచేసి ఏమైనా హైప్ను మాత్రమే చూపెట్టడం జరుగుతుంది. నిజాన్ని మనకు కొంతవరకు దాచిపెడతారు. మనకు రైతు ఎక్కువ మోతాదులో వేసినప్పుడు దాని మీద అవగాహన లేకపోవడం వల్ల, సరైన మార్కెటింగ్ గురించి తెలియకపోవడం వల్ల నష్టపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల కోలుకోలేని దెబ్బ రైతుకు పడవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఏదైనా ఒక కొత్త ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు తక్కువ మోతాదు నుంచి మొదలు పెట్టండి. మీరు దాని మీద అవగాహన పెంచుకున్న తర్వాత, మీ స్వశక్తి మీద మీరు నిలబడగిన తర్వాత, ఒకరి మీద ఆధారపడకుండా మీరు చేసుకునే సామర్థ్యం వచ్చిన తర్వాత వేసుకోవడం అనేది చాలా ఉత్తమమైన విషయం. మనకు వ్యవసాయంలో వచ్చే నూతన టెక్నాలజీలు, వ్యవసాయంలో వచ్చే కాంప్లికేషన్స్, వ్యవసాయంలో వచ్చే ఇతర నాలెడ్జ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎల్లప్పుడూ మన తెలుగు యువ రైతు టీం అనేది సపోర్ట్గా ఉంటుంది. ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనకు మెయిన్గా బంతి సాగు. ఈ బంతి సాగు అనేది 90 రోజుల పంట. మనకు నారు దశలో 22 నుంచి 25 రోజుల వరకు నారు వేసుకోవడానికి అనువైన సమయం. 25 రోజులు దాటినట్లయితే మనం డే 1 కౌంట్ అవుతున్న కొద్దీ ఇక్కడ దిగుబడి అనేది తగ్గడం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే టమాటా కానీ ఈ బంతి కానీ ఎంత తొందరగా నాటు వేసుకుంటే అంత మంచిది. మనకు ఎకరానికి 7,500 నుంచి 8,000 మొక్కల వరకు పడతాయి. మనకు దీని అచ్చు చూసుకున్నట్లయితే ఎర్రబంతిలో మనకు 40 నుంచి 36, 38 ఇంచుల వరకు అచ్చు పెట్టుకోవాలి. మొక్కకు మొక్కకు మధ్యలో 2 ఫీట్లు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ ఎర్రబంతిలో మనకు కొంచెం గ్యాప్ అనేది ఎక్కువగా ఫామ్ అవుతుంది కాబట్టి మనకు ఇది కొద్దిగా పెద్ద అచ్చు పెట్టుకోవాలి. అలాగే మనకు ఈ ఎల్లో కలర్ బంతిలో కొంచెం అచ్చు తగ్గించుకొని 36 నుంచి వెళ్ళి ఫీటు వరకు పెట్టుకోవాల్సి ఉంటుంది. మనకు రెండు రకాలు సాగు చేసుకున్నప్పుడు మాత్రమే మనకు మంచి మార్కెటింగ్ అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక రకం సాగు చేసినప్పుడు మనకు మార్కెటింగ్ అనేది కొద్దిగా కష్టం అవుతుంది. ఇక మనకు ప్యాకింగ్ సైజులోకి వచ్చేసరికి చాలా రకాల హైబ్రిడ్లు ఉన్నాయి మార్కెట్లో. మనకు ఈ బంతిలో ఏరియాను తగ్గట్టుగా మనం సరైన రకాన్ని ఎంచుకొని మంచి రకాన్ని హైబ్రిడ్ ఎంచుకొని మీకు ఈ హైబ్రిడ్లు ఎంచుకునే విషయంలో కూడా మన తెలుగు యువ రైతు టీం అనేది మీకు సపోర్ట్ చేస్తుంది. ఒక ప్యాకెట్ కాస్ట్ వచ్చేసి మీ ఏరియాని బట్టి మీరు ఎంచుకునే రకాన్ని బట్టి 1200 నుంచి 1500 వరకు ఉంటుంది. ఒక ప్యాకెట్ బరువు వచ్చేసి 2 గ్రాముల నుంచి 5 గ్రాముల వరకు తూకం అనేది వస్తుంది. దీంట్లో 1000 గింజలు ఉంటాయి. ఇది రెండు రకాల ప్యాకింగ్లలో అందుబాటులో ఉంటుంది. ఒకటి 100 గింజల ప్యాకెట్, వీటిలో మాత్రం సీడ్ని కౌంట్ చేస్తూ ఉంటారు. మనకు ఇది 80% 85% జర్మినేషన్ వస్తుంటుంది. మనకు ఈ ఒక్క ప్యాకెట్లో 1000 గింజలు ఉంటాయి. మనకు ఒక ఎకరానికి 8 ప్యాకెట్లు తీసుకోవడం వల్ల 8,000 గింజల్లో 7,500 అలా జర్మినేషన్ వచ్చి మనకి 7,500 మొక్కలు ఒక ఎకరానికి సరిపోతుంది. 9 ప్యాకెట్లు తీసుకోవడం అనేది ఉత్తమం. ఇది నేల మీద కంటే కూడా నర్సరీలో నారు పెంచుకోవడం అనేది చాలా శ్రేయస్కరం. ఎందుకంటే విత్తన ధర అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎకరానికి 10 నుంచి 15 వేల వరకు విత్తన ఖర్చే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా నర్సరీలో నారు పెంచుకున్నప్పుడు మాత్రమే దీంట్లో కొంచెం మనం సీడ్ నష్టపోకుండా ఉంటాము. మనం మొక్కలు తీసుకున్నట్లయితే ఒక మొక్క కాస్ట్ వచ్చేసి 2 నుంచి 3 రూపాయల వరకు పడుతుంది. ఇక్కడ మనకు విత్తన కాస్టే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక పెస్ట్ మేనేజ్మెంట్లోకి వెళ్ళినట్లయితే మనకి ఇది ఎర్ర పంట. ఇప్పుడు బంతి అనేది మన అందరికీ తెలిసిందే, పురుగును అట్రాక్ట్ చేయడం కోసం ఇచ్చే పంట. అలాంటి పంటకు పురుగులు రావు అనుకోవడం అయితే తప్పు. ఖచ్చితంగా ఇది పురుగు పుచ్చు పురుగు, కొమ్మ తెగులు పురుగు చాలా ఎక్కువగా వస్తుంటుంది దీనికి. అయితే దీనికి చిన్న చిన్న మందులు కూడా కంట్రోల్ అవుతుంది, తట్టుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. చిన్న చిన్న మందులతో కూడా కంట్రోల్ అవుతుంది. 1, 2, 3 స్ప్రేలు అయితే ఖచ్చితంగా అవసరం పడతాయి. మినిమం 4-5 స్ప్రేలు పంట మొత్తంలో 90 రోజులు అంటే మనకు తోటలో మనకి 2 నెలల 15 రోజుల వరకు ఉంటుంది. ఈ 2 నెలల 15లో కనీసం 7-8 స్ప్రేలు చేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే పురుగు అనేది ఎక్కువగా ఉంటుంది. ఇందులో best of the best benefit ఏంటంటే మనకు పంట ఏ టైంకి తీసుకోవాలనుకున్నా మనం డిసైడ్ చేసుకోవచ్చు. మనం పంట మనకు ఈ మొగ్గలు గిల్లడం వల్ల, పించింగ్ చేయడం వల్ల మనకు పంట సామర్థ్యాన్ని పెంచవచ్చు. దాంతో పాటుగా మనకు ఒకవేళ పండగ అనేది మనం ఒక పండగని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో దసరా బతుకమ్మను బేస్ చేసుకుని వేసుకున్నప్పుడు దసరా కంటే ముందే మనకు ఫ్లవరింగ్ వస్తున్నప్పుడు ఈ పించింగ్ చేసుకోవడం వల్ల, ఈ మొగ్గల్ని గిల్లివేయడం వల్ల ఇంకా మొక్క గుబురుగా పెరగడం, ఇంకా మరిన్ని పూలు రావడం, ఈ విధంగా రావడం అనేది మనకు చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇది ఆ విషయంలో మాత్రం బంతి అనేది one of the excellent crop అని చెప్పుకోవచ్చు. ఇది క్రాప్ కూడా చాలా ఎక్కువ రోజులు ఆగుతుంది. మనకు అచ్చు చూసుకున్నాము, అలాగే విత్తనం ఎంత అవసరం పడుతుందో చూసుకున్నాము, ఎలాంటి పెస్ట్ వస్తుందో చూసుకున్నాం కదా. ఇక మనకు దీని మీ యాజమాన్యం చూసుకున్నట్లయితే మనకి 22 రోజులు నారు పెంచుకున్న తర్వాత, 22 రోజుల తర్వాత నాటు వేసుకున్న తర్వాత మనకి ఇది 40 నుంచి 25 నుంచి 30 రోజుల్లో మనకు ఫ్లవరింగ్ రావడం స్టార్ట్ అవుతుంది. అప్పటికి చిన్న చిన్న మొగ్గలు రావడం జరుగుతుంది. ఈ మొగ్గల్ని గిల్లేసుకోవడం ఎంత ఎక్కువగా గిల్లేసుకుంటే మనకు సైడ్ బ్రాంచెస్ అనేది అంత ఎక్కువగా వస్తాయి. మనకు ఈ సైడ్ బ్రాంచెస్ ఇప్పుడు మనకి ఏ టైంలో అయితే క్రాప్ రావాలో చూసుకుని దానికి ఒక 20 రోజుల ముందు నుంచి మనం మొగ్గలు గిల్లేయడం అనేది ఆపేసినట్లయితే అప్పటికి మనకు మొక్క గుబురుగా పెరిగి మనకు కాపు రావడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో బెస్ట్ మైనస్ ఏంటంటే లేబర్ అనేది ఎక్కువగా అవసరం పడుతుంది. పించింగ్ చేయడానికైనా సరే, కలుపు మేనేజ్మెంట్కైనా సరే, వీటిలో వీడ్ మేనేజ్మెంట్కి ఎటువంటి అంతర్సేద్యం చేయడానికి వీలు పడదు. మనం అరకలు గట్ల తోలుకున్నప్పుడు కూడా చాలా ఎక్కువగా కొమ్మలు ఇరిగిపోవడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి దీనికి లేబర్ ఖర్చు అనేది ఎక్కువగా వస్తుంది. మనం మల్చింగ్లో వేసుకోవడం అనేది చాలా ఉత్తమమైన పని. మల్చింగ్లో వేసుకున్నప్పుడు మనకు చాలా ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంది, పువ్వు కూడా పాడవకుండా ఉంటుంది. ఇక రెండోది వచ్చేసి ఇది వేసుకోవడానికి అనువైన సమయం ఏదంటే జూన్ నుంచి కూడా జనవరి వరకు నారు పోసుకోవచ్చు. ఇది బంతి అనేది వేసవిలో అంటే ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు పువ్వు అనేది సరైన సైజు రాకపోవడం, పువ్వు మెచ్యూరిటీ అనేది సరిగ్గా లేకపోవడం అనేది సమస్యలు ఎదురవుతుంటాయి. కాబట్టి మనకు వాతావరణం కొంచెం కూల్గా ఉన్నప్పుడే వేసుకోవడానికి అనువైన సమయం ఇది. ఇక మనకు రెండోది వచ్చేసి వర్షాలు ఎక్కువగా పడినప్పుడు వీటిని ఏ విధంగా కాపాడుకోవాలంటే దీనికి మన పువ్వులు అనేది కుళ్ళిపోవడం ఎక్కువగా ఉంటుంది. వాటర్ ఎక్కువగా పడ్డప్పుడు వాటర్ని దులుపుకోవడం వల్ల మనం వీటిని కంట్రోల్ చేసుకోవచ్చు. వాటర్ని దులుపుకోవడం, అలాగే వర్షాలు అధికంగా కురిసినప్పుడు ముసుర్లు పెట్టినప్పుడు ఈ పువ్వుని తెంపుకొని తొందరగా మార్కెట్కి పంపించుకోవడం అనేది చాలా ఉత్తమమైన పని. ఇలాంటి యాజమాన్య పద్ధతులు చేపట్టడం ద్వారా మనం బంతి సాగులో మంచి లాభాలు తీయొచ్చు. ఇక ఒక ఎకరానికి చాలా వరకు మనకు చాలా వీడియోలలో ఒక 50,000 పెట్టుబడిలో ఒక ఎకరాన్ని పండించని చెప్తున్నారు కదా. నేను ఒకటి చెప్తాను చూడండి. ఒక ఎకరాకి మనకు సీడ్కే కనీసానికి 10 నుంచి 15 వేల ఖర్చు వస్తుంది. మనకు అది ట్రేలలో పెంచినప్పుడు కనీసానికి ఒక మొక్కకు వచ్చేసి 30 పైసలు తీసుకుంటారు. 7,000 మొక్కలైనా సరే మనకు ఇది ఒక 3-4 వేలు ఇది ఒకటి ఖర్చు అవుతుంది. పెంచడానికి ఒక 3-4 వేలు ఖర్చు వస్తుంది. నాటుకోవడానికి మనకి ఎకరానికి ఒక 7 నుంచి 8 మంది కూలీలు అవసరం పడతారు. 7 నుంచి 8 మంది కూలీలు, ఒక కూలికి 400 రూపాయల నుంచి 500 రూపాయల వరకు ఉంటుంది మొక్కలు నాటడానికి. మనకి ఇది ఒక ఏడుగురికైనా సరే 7 5 35, 3,500 ఇది ఒక ఖర్చు వస్తుంది. ఇవన్నీ ఇప్పటికే ఒక 20,000 దాటిపోయినాయి. మనకు కలుపు తీసుకోవడానికి ఒకవేళ మల్చింగ్ డ్రిప్ వేసుకుంటే మల్చింగ్ డ్రిప్ వేసుకోవడానికి అయితే ఇక్కడ ఏంటంటే ఇది 3 నెలల పంటే కాబట్టి ఒకసారి మల్చింగ్ వేసుకుంటే 3 పంటల వరకు తీసుకోవచ్చు. ఖచ్చితంగా ఒక్కసారి మల్చింగ్ చేసి 3 క్రాప్స్ తీసుకోవచ్చు దీన్ని. ఈ మల్చింగ్ కాస్ట్ కానీ, లేదంటే మనకి ఇంకా మనకు ఈ నారు పెంచుకోవడం, పెస్టిసైడ్స్ కనీసానికి ఒక 6 నుంచి 7 సార్లు కొట్టుకోవాల్సి ఉంటుంది పెస్టిసైడ్స్ అనేవి. ఈ పెస్టిసైడ్స్ కాస్ట్ కానీ, ఇంకా పికింగ్ అనేది ఇక్కడ మనకు ఈ పించింగ్ చేయడం అనేది చాలా కష్టమైన పని. ఈ బంతి మొక్కలకు చాలా ఎక్కువగా పించింగ్ చేయాల్సి ఉంటుంది. ఎంత పించింగ్ చేస్తే మనకు ఎంతగా మొగ్గలు గిల్లేసినప్పుడు అంతగా ఎక్కువగా వస్తుంది. ఒక కుటుంబం ఒక ఎకరా 2 ఎకరాల్లో చూసుకున్నప్పుడు మంచి లాభాలు తీయవచ్చు. కానీ ఎక్కువ మొత్తంలో సాగు చేసినప్పుడు మాత్రం లేబర్ని పెట్టాల్సి ఉంటుంది. లేబర్ కాస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది దీంట్లో. మనకు ఇదే కాదు, పండ్ల పంట పూల తోటల్లో దేంట్లో అయినా సరే కొద్దిగా లేబర్ కాస్ట్ అనేది ఎక్కువ.
అన్ని గమనించుకోండి. ఈ మాత్రం కష్టాలు కదా, మార్కెట్ ట్రావెలింగ్ ఉంటుంది, మార్కెట్కి తీసుకుపోవడం ఉంటుంది. ఏదైనా లాభాలను చూసుకోవడం కాదు, ఫస్ట్ ఒక అరెకరం వేయండి. ఒక అరెకరం సాగు చేసిన తర్వాత మీకు అందులో మంచి లాభాలు అనిపించినప్పుడు మాత్రం ఎక్కువ మోతాదులోకి వెళ్ళండి. కానీ ఇంత కాస్ట్ తెచ్చి పెట్టి పెట్టి ఇక్కడ పెట్టుబడులు పెట్టి అనవసరంగా మార్కెట్ లేని దగ్గర వేసి ఎకరాలు ఎకరాలు వేసి నష్టపోద్దని ప్రతి ఒక్క రైతునికి నేను చెప్తున్నాను.